హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఒక వీడియో పెడుతున్నాను. గార్డెన్ మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. తర్వాత ఈ ఎరువులన్నీ మార్చేస్తున్నానండి. మనకి మళ్ళీ వర్షాకాలపు పంట కోసం నేను అన్నీ రీపాటింగ్ చేసుకుందామని ఇవన్నీ నేను ఎరువులు అన్నీ కలుపుకున్నాను. కలుపుకొని తర్వాత చేసుకున్నాను. నిన్న వర్షం పడిందండి, కొంచెం లైట్గా వర్షం పడేసరికి అంత మళ్ళా గట్టి పడిపోయింది. మొత్తం క్లీన్ చేసుకొని చాలా వరకు ఖాళీ చేసేసి తర్వాత ఆకుకూరలు అయితే నేను హార్వెస్ట్ చేసుకుందామని, తర్వాత మల్లెపూలు కూడా వచ్చి ఉన్నాయండి, కోస్తూ ఉన్నాను. ఒకసారి మీకు చూపిద్దామనేసి నేను. చూడండి ఆకుకూరలు ఎంత క్లియర్గా ఎంత పెద్ద పెద్ద ఆకులుగా ఉన్నాయో. ఈ మల్లె చెట్లన్నీ ఒకసారికి అయిపోయాయండి. మళ్ళీ ప్రూనింగ్ చేశాను, మళ్ళీ బాగా మంచిగా ఎగురించుకుంటున్నాయి. ఎంత నిండా మొగ్గ వచ్చేసిందో చూడండి. కొన్ని కోసాను నేను. కోసిన తర్వాత వాళ్ళు నాకు ఐడియా వచ్చింది వీడియో పెడదాము అనేసి. మల్లెపూలు చూడండి ఎంత మంచిగా పూస్తున్నాయో. సీడ్లింగ్ పెడదామని అన్నీ తీసుకొచ్చానండి. అంతలోకి నాకు వాటర్ పైపు కొంచెం లీక్ అవుతూ ఉన్నింది. కొత్త పైప్ పెట్టానండి నిన్న. పెట్టేసరికి అది కొంచెం లీక్ అవుతుంది, అందుకని ఆపేశాను. మళ్ళీ ట్రై చేస్తాను ఇప్పుడు. ఎరువులండి, కొత్త గ్రో బ్యాగ్స్ కూడా తెప్పించానండి. మళ్ళీ నేను రీసెంట్గా గ్రో బ్యాగ్స్ అవి తెప్పించి వేస్తున్నాను, వైట్ కలర్ ఇవి. ఈ పైప్ తెప్పించానండి, ఇది కొంచెం సెట్ కాలేదు, చేద్దాము అనేసి మళ్ళీ ఆపేసాను. ఇదండి, ఈ పైప్ తెచ్చి పెట్టాము. అది సరిగా పట్టుకోలేదు, అందుకని ఊడిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెట్ చేసి వేస్తానండి నీళ్ళు మాత్రం. అంతలోపు మీకు ఒకసారి మన గార్డెన్ చూపించేసేద్దామని చెప్పేసి నేను దీనికి బాగా మంచిగా ఫ్లవర్ వచ్చినప్పుడు నేను మీకు చూపించానండి ఒకసారి బత్తాయి చెట్టు ఇది. దీనికైతే 2 కాయలు నిలబడ్డాయండి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా 2 కాయలే నిలబడ్డాయండి. చూడండి, ఇదొకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉందండి.
2 కాయలు నిలబడ్డాయి. మళ్ళీ ఎక్కడ నిలబడతాయో ఏమో మళ్ళీ చూద్దాం, ట్రై చేద్దాము. అక్కడక్కడ ఉన్నాయి, ఉన్నాయండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది సన్నగా, అక్కడక్కడ ఉన్నాయండి. తర్వాత వంగ మొక్కలు పెట్టానండి మళ్ళీని, ఆ వంగ మొక్కలు కూడా వస్తూ ఉన్నాయి. తర్వాత పొన్నగంటి ఆకు కూడా మంచిగా వస్తుంది. నిన్నైతే హార్వెస్ట్ చేశాను నేను, మళ్ళీ ఇప్పుడైతే ఆకుకూర హార్వెస్ట్ చేసుకుంటున్నాను నాకు రేపటి కోసము. మల్లెపూలు చూడండి, ఇదైతే చాలా లావు మొగ్గలండి ఇవి, చాలా పెద్ద పెద్ద మొగ్గలు. 4 పూలు పూసినా కానీ సరిపోతాయండి, అంత పెద్ద మొగ్గలండి ఇవి. ఇవన్నీ ప్రూనింగ్ చేశారండి, ఒకసారికి అయిపోయినాయి. తర్వాత మీకు డ్రాగన్ ఫ్రూట్ అండి, డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్ వచ్చి ఇప్పటికైతే కాయలు వస్తున్నాయి. మళ్ళీనే 3 కాయలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఆ సైడ్ ఒకటి ఉందండి, గోడ పక్క ఆ సైడ్ ఒకటి ఉంది. ఇదైతే అండి పంపర పనస, 3 కాయలు నిలబడ్డాయండి దీనికి. అది ఇక్కడ కూడా ఒకటి వచ్చింది, కానీ ఇది కొంచెం చిన్న చెట్టు కాబట్టి ఇది సరిగా రాలేదు కాయ అయితే డ్రాగన్ ఫ్రూటు. అది ఒకసారి నా గార్డెన్ మీకు చూపిద్దామని చెప్పేసి. ఈ వాకాయలు ఒకసారి ఫ్లవర్స్ వచ్చాయండి, వచ్చి మళ్ళీ అంతా రాలిపోయింది, అక్కడక్కడ నిలబడుతున్నాయి. దీనికి సీజన్ ఇంకా రాలేదండి, అయినా వచ్చాయి ఎందుకో మరి. ఫ్లవర్ వచ్చింది, వచ్చి 1-2 కాయలు నిలబడ్డాయి వాక్కాయలు. ఇది వచ్చేసి మనకి క్లోబీన్స్ అండి, చింత చెట్టు ఎక్కేసిందండి క్లోబీన్స్. ఎరువు కూడా ఉందండి. ఇది చూడండి నాకు బోన్సాయి మొక్కలు, జేడ్ ప్లాంట్స్ అండి ఇవి. నా జేడ్ కలెక్షన్ అంతా మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు.
ఇదండి నా జేడ్ కలెక్షన్. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, పికాక్ స్టైల్లో. ఇది ఇంకా మంచిగా రావాలండి. ఇది మొన్ననే చేసాము, దీనికి పికాక్ మోడల్లో చేసి పెట్టాము. ఇంకా మంచిగా గుబురుగా వస్తే అప్పుడు దాని షేప్ కనిపిస్తుంది. తర్వాత ఎరువు అయితే ఇస్తున్నాను. ఇప్పుడు నేను ఎరువు మొత్తం నిన్న వేస్తున్నాను, పొద్దుపోయిందని వెళ్ళిపోయానండి. నాకు డ్రమ్ములో ఎరువు అయింది, వర్షం వస్తుందని పట్ట కప్పేసి వెళ్ళాను. చూడండి ఎరువు అది. అదండి నా ఎరువు. ఇంకా ఈ లైన్లో కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. చిక్కుడు, దొండ మొక్క ప్రూనింగ్ చేశానండి, అంత కట్ చేసేసాను. మళ్ళా చిగుళ్ళు వస్తూ ఉన్నాయి. ఇది కూడా దొండ మొక్కేనండి. నేను ఆకుకూరలు అయితే ఉన్నాయండి. మన పప్పు కూర, అదే గంగవాయిలి కూర, పొన్నగంటి కూర అవి ఉన్నాయి అక్కడక్కడ. చాలా అయితే ఇంకా చాలా చాలా పని ఉందండి నాకు. మన వర్షాకాల పంట కోసం చాలా పని చేయాల్సింది మిగిలి ఉందండి. ఎప్పుడు చేయాలో. ఇది ఒకటే ఒక గోంగూర మొక్క నిలబడిందండి. అన్నిట్లో గ్రో బ్యాగ్స్లో, వీటిల్లో, టబ్బుల్లో అన్నిట్లో ఎరువు పోసి పెట్టానండి నేను. కానీ సీలింగ్ చేసున్నాను, వచ్చున్నాయి అవి. ఇంకా 2-3 డేస్ పోయాక రిపాటింగ్ చేయొచ్చు మొక్కలకి. వాకాయలు పిందెలు అయితే వస్తున్నాయండి. ఇది మన చింత చెట్టు. ఇదండి నా గార్డెన్, చూశారు కదా. ఓకేనండి, ఏదో ఒకసారి చూపించేద్దాము నా గార్డెన్ పరిస్థితి అని మీకు చూపించాను. మల్లెపూలు చూపిద్దామని మెయిన్గా అందుకని చేశానండి. మీకు ఇంకా ఇదంతా బాగా క్లియర్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వీడియో పెడతాను.
ఓకేనండి, బాయ్.